Javab TV తరఫున ప్రతిరోజు మేము చాలా హక్కుల గురించే మాట్లాడుతుంటాం. హక్కులు, హక్కులు, చట్టాలు, అవకాశాలు. ఎందుకంటే ప్రతి వికలాంగునికి చట్టం తెలవాలి, జీవోలు తెలవాలి, అవకాశాలు తెలవాలి, తనకు తాను స్వతహాగా పోరాడే ధైర్యం తెలవాలి. మన 10 మంది మనం వింటాము, ధైర్యం కాదు. మన హక్కు మన చేతిలో ఉంటే, మన హక్కు మనం తెలుసుకుంటే, మన హక్కుకు సంబంధించిన పత్రం ఒక జీవో కానీ, ఒక చట్టం కానీ, దాని అవకాశం కానీ వివరాలు మనం తెలుసుకుంటే ఒక ఎంఆర్ఓని, ఒక ఎండిఓని, ఒక కలెక్టర్ని, ఒక జాయింట్ కలెక్టర్ని, ఒక మంత్రిని, ఒక ఎమ్మెల్యేని, ఒక ఎలాంటి అది ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని ఎవరినైనా మనం నిలదీయచ్చు. అది మన హక్కు. కానీ మీరు బాధ్యత ఏం తీసుకోవాలంటే గౌరవం, మర్యాద, పరిజ్ఞానంతో, అవగాహనతోటి వాళ్ళని మన హక్కులపై ముందు కన్వే చేయాలి. వాళ్ళని మన హక్కులపై అవగాహన కల్పించాలి. అవగాహనతోటి మన హక్కులపై అప్పుడు పనిచేయకపోతే మనం నిలదీయాలి. పోరాటం అనేది మనం మాట్లాడటంలో, మనం చెప్పటంలో, మనం వాళ్ళు ఒప్పించటంలో ఉండేదే గొప్పతనం. అప్పుడే నిజమైన ఫలితం వస్తుంది.